హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, మన shop number one thirty seven one thirty eight complex వచ్చేసి vaishnavi complex అండి. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్లో ఉందండి. షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది బి బ్లాక్. మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. అందరికీ అమ్ముకునే వాళ్ళకి కావాల్సిన అన్ని వెరైటీలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ రోజు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి బ్యాంబర్ georgette sarees, present latest new item చూపిస్తున్నాను. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే చక్కగా బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే నేను కొరియర్ చేస్తాను మీ అడ్రస్కి. ఓకేనా ఫ్రెండ్స్? సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్న ఆప్షన్ లేదండి. ఐటమ్స్ అయితే సూపర్గా ఉంటాయి, పక్కా కూడా ఐటమ్స్ మీ ఇంటికి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈరోజు మనం చూపించే ఐటమ్ బ్యాంబర్ జార్జెట్ శారీస్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి బ్యాంబర్ జార్జెట్. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ప్రతి చీరకు కూడా సాటిన్ బార్డర్తో వస్తుంది. చాలా అందంగా చక్కగా ఉంటుంది. కలర్స్ చూపిస్తాను చూడండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ డిజైన్స్ అనమాట. అన్ని కూడా ఆరు ముప్పై కొలత వస్తుందండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి లైట్ కనకాంబరం మీద ఫ్లవర్స్ వచ్చినాయి. సెకండ్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. ప్రతి చీరకి కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి అనమాట. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. ఫోర్త్ కలర్ వచ్చేసరికి చిక్కు కలర్. భలే ఉందండి కలర్ అయితే, భలే క్లాస్గా ఉంది. తెల్లటి వాళ్ళు, చామంచాయ్ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. చిన్న చిన్న గోమాత డిజైన్స్ ఇచ్చారు, మంచి మంచి ఫిగర్ బొమ్మలు ఇచ్చారు. చూడండి ఎంత క్లాసీగా ఇచ్చారు, చక్కగా డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసరికి పిస్తా green colour friends. Colour combination అయితే సూపర్గా ఉంది. ఇట్లా మంచి మంచి కలర్స్ అనమాట. ఇది కూడా ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత క్లాసీగా ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. ఈ ప్రింట్స్ అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అంటారండి. క్వాలిటీ వచ్చేసరికి బ్యాంబర్ జార్జెట్ సాటిన్ బార్డర్తో చాలా అందంగా మంచి గ్లాసీ షైనింగ్తో చాలా బాగున్నాయి. అండ్ ఇది చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ మీద కూడా ఇచ్చారండి. చాలా చక్కగా అందంగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి తేనె కలరు, తేనె కలర్ మీద గులాబీ పూలు వచ్చినాయి. చాలా అందంగా ఉంది శారీ కూడా. దూప్చాయ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు చూడండి. కలర్ కాంబినేషన్స్ ఫ్లవర్స్ ఇచ్చారు, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇట్లా లేడీస్ కి చూడంగానే చక్కగా నచ్చుతాయి. డైలీ వేర్ గా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్ గా కట్టుకోవచ్చు, స్కూల్ టీచర్స్ కి కానీ జాబ్ పర్పస్ కి కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇప్పుడు చూపించిందేమో యాష్ కలర్ అండి. ఇది చూడండి పిస్తా గ్రీన్ కలర్ ఎంత అందంగా ఉందో. లిల్లీ పూలతో లిల్లీ పూలు ఫ్లవర్స్ వచ్చినాయి, భలే అందంగా ఉంది శారీ కూడా. క్లాత్ అయితే నేను మీకు చూపిస్తుంటేనే నాకు నాకే చాలా అందంగా కనిపిస్తుంది. క్లాత్ సూపర్గా ఉందన్నమాట ఐటమ్ అయితే. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంది అసలు డిజైన్ అయితే. కనకాంబరం కలర్ కాంబినేషన్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ శారీ మొత్తం వచ్చేసేసినాయి. అండ్ ఇది వచ్చేసరికి అరిటాకు పచ్చి కలర్ శారీస్ అండి. అరిటాకు పచ్చి కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాన్సీ ఇంగ్లీష్ చిక్కు కలర్ మీద మనకి పోచంపల్లి డిజైన్ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది అరిటాకు పచ్చి కలర్ బార్డర్తో.
అండ్ లాస్ట్ కలర్ వచ్చేసరికి చూడండి, fancy green colour, super looking ఉంది. ఇలా శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇది చూడండి, అసలు రబ్బర్ లాగా ఉంది క్వాలిటీ అయితే, రబ్బరే అసలు సూపర్గా ఉంది అసలు క్లాత్. మనం చాలా అందుబాటు ధరల్లో ఇస్తున్నామండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల రూపాయలండి. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. చక్కగా బిల్ పంపిసి బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ చేస్తాము. టూ త్రీ డేస్లో పార్సిల్ మీకు వచ్చేసిద్ది. డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తాం. పల్లెటూరులో అయితే కనుక, విలేజెస్ అయితే కనుక మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం. ఓకేనా friends? Radhakrishna fashions, Guntur, Vaishnavi complex. Item అయితే ప్రతి ఐటమ్ జెన్యున్ ఐటమ్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి మా దగ్గర. అమ్ముకునే వాళ్ళకైతే మా దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. లంగాలు, లైనింగ్లు, falls, sarees, catalogue sarees, fancy sarees, అన్ని వెరైటీస్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. కాటన్ పటియాలా డ్రెస్సులు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Two by two blouse pieces కూడా, లైనింగ్ ముక్కలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. Radhakrishna fashions, Guntur, Vaishnavi complex, shop number one thirty seven, one thirty eight. మన ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. WhatsApp number కూడా ఇదేనండి, ఫోన్పే నెంబర్ కూడా ఇదే, గూగుల్ పే నెంబర్ కూడా ఇదేనండి.